Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే అవకాశం లేకుండా మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. ఈరోజు మా వీడియో వచ్చేసి పొలం దగ్గర అనమాట. జస్ట్ మేము పొలం దగ్గరికి వెళ్ళి మా మొక్కజొన్నకి లాస్ట్ కోట మందు అయితే వేసామన్నమాట. ఇంకా అంటే భూమి మీద మందు వేస్తాం కదా, గుళిగలు, యూరియా, పొటాష్, ఇంకా ఒక రెండు రకాల ఏవో మందులు అయితే మొత్తం నాలుగు రకాల మందులు కలిపి పొలంలో చల్లినామన్నమాట. అదే వ్లాగ్ ఈరోజు అయితే కనుక. ఇంకా చూసారా, పొలం దగ్గరికి వెళ్ళడానికి మొత్తం వాటర్ వచ్చేసాయి. ఫ్రెండ్స్, నేను ఎక్కువ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను, ఎందుకంటే నేను గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్న ప్రజెంట్. సో అందుకనేసి నిన్న కూడా వీడియో పెట్టడానికి కా కుదరలేదు. సరే ఈ రోజున ఏదో ఒకసారి వీడియో పెట్టేద్దాం అనేసి ఇంకా ఉన్న వీడియో అయితే ఇది పోస్ట్ చేస్తున్నాను అనమాట. నాన్నకి కొంచెం బాగాలేకుండే, అందుకనేసి గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వచ్చినాము. ఇంకా నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా కుదరదు కొంచెం ఎక్కువసేపు. సో ఎలా ఉంటే అలానే పోస్ట్ చేసేస్తున్నాను. వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. I hope video మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. అలాగే వీడియోలోనే కామెంట్లో షేర్ చేయండి. ఈరోజు వీడియో మొత్తం బ్యూటిఫుల్ లొకేషన్తో చాలా బాగుంది. ఓకే, బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. అంతా బురదమయం హై. ఓబా ఓబా పడతావా నువ్వు కింద ఈరోజు? ఇప్పుడు రెండు సార్లు నువ్వు ఇప్పుడు రెండు సార్లు జారినావు. ఎప్పుడో ఇంత ఉన్నప్పుడు వచ్చినాం.
అంతా ఇంకా తిరుగుతా బండ్లో దింపితే టాక్టర్లో దింపుతారు దాన్ని.
రోలు కూడా.
రోలు పోదు, గాలి పోదు. కొంచెం కష్టపడి.
అమ్మో, ఇది కొట్టమా, ఎంత దారుణంగా ఉంది ఇది. దీంట్లో దూరాలంటేనే భయం అవుతుంది. దేవుడా, యాడ ఏముంటాయో అని భయం దీంట్లో. కానీ ఎంత మబ్బుగా చీకటిగా ఉంది అస్సలు వాతావరణం. ఇంకా నయంలే, ఎట్లా ఈ మధ్య మహానుభావుడు ఇంట్లో ఉండడంలే. అమ్మో, చాలా చీకట్లేదు ఇది.
కరెంట్ లేదా ఈడ? తెచ్చి రానికి
ఎకరానికి ఏమన్నా ఏం చేస్తారు ఇద్దరు? ఆ వల్ల ఐదు మూటలు, వాళ్ళ నాలుగు మూటలు, ఆ వల్ల వాళ్ళు వాళ్ళు ఎంతమంది వచ్చినారు?
వాళ్ళిద్దరే.
వాళ్ళిద్దరే. ఆ వారమ్మలు పోసుకొని ఉంటే కలుసుకున్నాం కదా అని. దాని సంచి
ఇది ఇది ఒకటి పోయి
దీంతో పొటాషియం వేసి దాని మీద ఇది వేసి మళ్ళీ చూద్దాంలే.
సంచి
సెంటర్లు వేసుకుంటే ఈ వల్ల కోసుకుంటాడు, ఈ వల్ల ఆ వల్ల కోసుకుంటాడు, ఆ వల్ల కోసుకుంటే సరిపోతుంది.
ఎన్ని రకాల మూటలు? మూడు రకాలైనాయా? అదే ఇసుక లక్కుంది,
ఇసుక కాదు అది,
ఎర్రది పొటాషియం, కాల్షియం. ఇప్పుడు ఇంకా మూడు మిక్స్ చేయొద్దు, అన్ని నాలుగు బస్తాలు.
ఇదేమో నేను వేద్దాం ఉండు. ఏంద్రా దీనికి డబల్ డబల్ వేసినాడు రే.
ఏంది బూజు పట్టిందే,
మాడి చెక్కలు ఇచ్చినారు నీకు.
యాదో ఒకటి నా ముఖానికి ఇచ్చినారు.
తెల్లగా ఉంది అట్నే. ఏంది కాదు సగ్గు బియ్యం ఉన్నట్టు,
వాళ్ళు మాడి చెక్కలు ఇచ్చినారు
గొడ్డలేదురా, గొడ్డలిటి
సగ్గు బియ్యం ఉన్నట్టు అట్నే తెల్లంగా
గొడ్డలి దమ్మట.
కదా.
మాడిపోయిన మాడి చెక్కలా ఇవి.
నువ్వేనా అటుపక్క కలుపుకుంటూ వస్తాను నేను.
తెల్లగా ఉందబ్బా యూరియా
అటు పక్క కాదు, నేను ఇది కూర్చొని నువ్వు ఇట్టు వాడు అటు వస్తే కనుక రెండు మళ్ళీ జాయింట్ అవుతాయి.
బస్తా.
ఇవాళ కట్ట కట్ట నువ్వులయ్యా హే
వచ్చారు కూడా
ఒక.
కింద మింద పడుకుంటా బురదలో నుంచి. ఆహా నువ్వు పుణ్యాత్మునిరా, చల్ల నీళ్ళు తెచ్చినావు. ఏం అబ్బా ఇంకా రాలేదు, ఈ పాట రావాల్సిందే అని అటు వదిలేరే మామని ఒక్కరిని. నేనా నేను పోతే షర్ట్లు ఒకటి కూడా ఉండవు ఇంకా.
చూడు రొంచే పోరు పట్టుకుంటేమి మంజలేదు అయిపోవు కదా.
ఏదైనా పోసుకుందరు,
ఒక్కర మిగిలింది, ఆ ఒక్కరకు వాన పడుతుంది. ఇంకా వర్షం
వచ్చి పెట్టుకున్నారు పందికి.
చూట పడుతున్నాయి చినుకులు, అప్పుడే సన్న చినుకులు రాలుతున్నాయి వాన.
నీళ్ళు పెట్టుకున్నారు.
ఆహా, పిచ్చుకలు చూసినావు ఎట్లున్నాయో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజుకు ఒక చిన్న వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే వీడియో కొంచెం లైక్ కొట్టండి, అలాగే వీడియోలన్నీ కామెంట్లో షేర్ చేయండి. మొత్తానికి వచ్చేసి మా పొలంలో లాస్ట్ కోట మందు వేయడం అయితే అయిపోయింది. ఇంకా పొలం దగ్గర పనులు అయితే మొత్తం ఫినిష్ అనమాట. ఇంకేముందబ్బా, లాస్ట్ ఇంకా మొక్కజొన్నలు కోసినప్పుడు మాకు పని అంటే కనుక ఇంక అంతవరకు పొలంకి వెళ్ళి పోవాల్సిన అవసరం కూడా ఉండదు నాకు తెలిసి. ఏమన్నా మధ్యలో నీళ్ళు కట్టాల్సిన అవసరం ఉంటే పోవచ్చు, లేదంటే లేదు. ఎందుకంటే వర్షాలు మాత్రం దుమ్ము లేపుతున్నాయి మాకు ఇల్లు ఇంకా. ఓకే, బాయ్ బాయ్, మరొక నెక్స్ట్ పెడితే ముందుకు వచ్చేస్తాను. Okay bye.